హాయ్ ఎవ్రీవన్, నేను మీకు ఈరోజు మా 10th class పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ప్రోగ్రాం గురించి చెప్తానండి, చూపిస్తాను మా ప్రోగ్రాం ఎలా జరిగిందో. చాలా బాగా జరిగింది, ఫుల్ ఎంజాయ్ చేసాం మా ఫ్రెండ్స్ అందరం. మీకు కూడా మీ 10th class get together అయితే ఒకసారి కామెంట్ చేయండి. మాది ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత ప్రోగ్రామ్ అయిందండి. చాలా చాలా ఎంజాయ్ చేసాం. మా టీచర్ వాళ్ళు, మా సార్ వాళ్ళు, వీళ్ళందరూ, సార్ వాళ్ళు, టీచర్ వాళ్ళు అయితే అందరినీ గుర్తుపెట్టుకున్నారు.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. జ్ఞానేశ్వరి చూడండి అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. జ్ఞానేశ్వరి హాయ్.
ఇక్కడేమో ఉంటుంది.
హాయ్ ఎవ్రీవన్, ముందుగా మాకు చదువు చెప్పిన టీచర్లకి, సార్లకి అందరికీ పాదాభివందనాలు. నాకు 2009లో మ్యారేజ్ అయింది. డిగ్రీ కంప్లీట్ చేసేసాను. ఇద్దరు కిడ్స్. నేను చిన్న మ్యాచింగ్ సెంటర్ రన్ చేస్తున్నానండి. ఇలా అందరం కలవడం చాలా చాలా సంతోషంగా ఉంది. 20 ఇయర్స్ తర్వాత ఇంకొక 10 ఇయర్స్ తర్వాత కూడా ఇలాంటి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks అండి, ధన్యవాదాలు. మా వారు సంతోష్ కుమార్ అండి. Thank you అండి.
నెక్స్ట్ భానుచందర్ కమటాపురం.
ఏ హ్యాపీ డేస్ సాంగ్ పెట్టు బ్రో, హ్యాపీ డేస్ సాంగ్ పెట్టు. పాదం పెట్టు.
Next Murali sir, Renuka, Kavitha, CS Saritha.
మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఫ్రెండ్స్ అందరం కలిసాము ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత.
మా మమ్మీకి అయితే ఎవ్వరు గుర్తులేరు యాక్చువల్లీ చెప్పాలంటే.
ఎక్కడెక్కడెక్కడ ఉన్న అందరం, మా టీచర్ వాళ్ళు కూడా ఎలా అప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉన్నారండి.
మా మమ్మీ ముసలామెలాగా అయిందంతే.
అందరినీ గుర్తుపెట్టారు. మీలో కూడా ఎవరైనా 10th class get together ఉంటే షేర్ చేయండి friends.
ఎన్నిసార్లు చెప్తావు mummy?
Bye friends, please like, share,
Subscribe.
subscribe.
ఇట్లా.